హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా మొన్నటి శిల్పారామం వీడియోలో అయితే పార్ట్ వన్లో అయితే ఇంకా అక్కడ ఉన్న శిల్పకారుల నైపుణ్యాలు, శిల్పుల యొక్క ప్రాధాన్యత అంతా చూసాం కదా. ఇంకా ఈరోజు వీడియోలో అయితే అక్కడ ఉన్న వ్యాపార వ్యాపారం వస్తువులు, ఇంకా షాపింగ్ మాల్లు, ఇంకా పెయింటింగ్ వేసేవాళ్ళు, కళాకారులు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఇంకా వీటిని అయితే చూద్దాము. ఇంకా ఎంట్రన్స్లోకి వెళ్ళాము. షాప్ వెళ్ళగానే టికెట్ తీసుకోవాలి, అరవై రూపాయలు. వెళ్ళిన వెంటనే కాసేపు అక్కడ వెయిట్ చేస్తే డోర్ తెరిచారు. షాపులండి. ఫస్ట్ వెళ్ళగానే బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు షాపింగ్కి వెళ్ళాము. అక్కడైతే కనుక ఇంకా లోపలికి వెళ్ళగానే ఒక పెద్ద గ్రౌండ్ ఉంటుంది. చుట్టూరు ఇంకా షాపింగ్లేండి, ఒకటి ఉండి ఒకటి లేదు అనకుండా ఇంకా సమస్తం ఉన్నాయండి. ఇంకా షాపులు, మన బ్యాగ్లో డబ్బులు ఉండాలి కానీ అది ఇది లేదు. ఇంకా మొత్తం ఇంటి గృహంకరణ వస్తువులు కాడి నుంచి, బెడ్షీట్లు కాడి నుంచి, డోర్ మ్యాట్లు కాడి నుంచి, ఇంకా బాత్రూమ్ సామాన్లు, కిచెన్ సామాన్లు, బెడ్రూమ్ సామాన్లు మొత్తం ఉన్నాయండి అన్నీ. అందులోనూ మామూలుగా కాదండి, అన్నీ ఫ్యాషన్గా ఉన్నాయండి. మన మన సైడ్వి కాదు, రాజస్థాను, జైపూరు, బెంగళూరు అంటున్నారు వాళ్ళ షాపులు. వాళ్ళకి హిందీనే ఎక్కువ వచ్చు. ఈ పెద్ద పాట అయితే భలే బాగుంది కదా. ఇక్కడైతే మా మనవరాలు ఫోటోలు తీయించుకున్నారు, మా పిల్లలు కాసేపు ఆడుకున్నారు. ఇక్కడ ఫ్రూట్ జ్యూస్ షాపులు అండి చుట్టూరు కూడాను. ఇంకా అలసిపోయినప్పుడు ఇక్కడికి వచ్చి అందరూ కూర్చుని ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా ఫ్రూట్స్ జ్యూస్లు, స్నాక్స్లు అవి తింటున్నారు. కాస్ట్ అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి ఇక్కడ. కానీ అందరూ కొంతమంది ఇంటి నుంచి తెచ్చుకుని భోజనం కూడా ఇక్కడ చేస్తున్నారు, ఏదో పిక్నిక్ పార్క్ లాగా. ఇలా కూడా బాగానే ఉంది, మన కడుపు నిండుతుంది. కొనుక్కున్నది ఏం తిన్నా డబ్బులు అయిపోతాయి, చాలా తక్కువగా ఉంటుంది కదా. ఏదో కొనుక్కోవాలనుకోండి బయటకు వచ్చాక సరదా కోసం ఒకటి రెండు కొనుక్కున్నా. ఇక్కడ చూడండి అమ్మవారి దగ్గర మా మనోళ్ళు మేము కాసేపు ఇక్కడ ఎంజాయ్ చేసి ఫోటోలు తీసుకున్నాము. భలే బాగుందండి పెద్దగా అమ్మవారు. మా కోడలు మనవరు మనవడు అయితే వాళ్ళు కూడా తీసుకున్నారు. దాని సైడ్ పక్కనే పిల్లల ఎంజాయ్మెంట్ కోసం లేక్ ఉందండి, అదేంటంటే చెరువు. అక్కడ బోటు, పిల్లల బోటింగ్ ఉంది, అక్కడ కాసేపు ఎంజాయ్ చేశారు పిల్లలు. బోటింగ్ చూస్తే ఇంక ఊరుకుంటారా, ఒకటే గొడవ. బోటింగ్ ఎక్కించిన తర్వాత అక్కడ ఒక గంట గంటన్నర పట్టేసింది. ఇంకా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఫోటో తీసుకోవడానికి బొమ్మలు ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి, నేను ఒక ఫోటో తీసుకున్నాను ఈ బొమ్మలో, ఈ బొమ్మతోటి. ఇంకా ఎడ్ల బండి చూసారా, ఊళ్ళో పల్లెటూళ్ళు గుర్తుకొస్తున్నాయి కదా ఈ బండి చూడగానే. వ్యవసాయాల బండి ఊళ్ళలో మా చిన్నప్పుడు ఉండేవండి. ఇక్కడైతే పిల్లలు చూడడానికి స్నేక్స్ ఉన్నాయండి, ఇందులో పాములు, ఇంకా బర్డ్స్, ఇంకా పిల్లలకి రకరకాల పక్షులు ఇవన్నీ చూపించడానికి చిన్న జంగిల్ అడవి, చిన్న జంగిల్ అనొచ్చు. ఈ వంతెన చూసారా, భలే బాగుంది కదా. వెదురు కర్రలతో చాలా అందంగా ఉంది ఈ వంతెన అయితే, భలే బాగుంది.
ఇక్కడైతే మా మనోడు వీడియో తీసుకుంటున్నాం అనేసి వాళ్ళు హాయ్ హాయ్ అని ఓ పిచ్చి గంతులు వేస్తున్నారు. కానీ ఈ వెదురుతో ఉన్న వంతెనలు అయితే చాలా బాగున్నాయి ఈ కట్టడాలు అయితే. ఏమైనా ఎప్పుడైనా ఇక్కడ దగ్గరలో వాళ్ళందరూ ఒకసారి చూసి వెళ్ళవలసిందే. ఇక్కడ మట్టి కుండ దాకల దగ్గర మేమైతే ఒక మట్టి దాకా తీసుకున్నాము, చేపల కూర దాకా. ఒక పెరుగుతో ఉడక పెట్టుకోవడానికి ఒక గిన్నె, ఈ కుండలు తయారు చేసే వాళ్ళ దగ్గర పెరుగు గిన్నె తీసుకున్నాము. అక్కడైతే చేపల కూర దగ్గర తీసుకున్నాము. నాలుగు వందలు పడింది, పర్వాలేదు. భలే బాగున్నాయండి ఈ సామాన్లు అన్నీను. ఈ నైపుణ్యం చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ గృహంకార గృహాలంకరణ వస్తువులు. ఇదైతే కలంకారీ సామాన్లు ఇక్కడ. ఇక్కడైతే చూడండి అద్భుతం అండి. ఇంకా ఫోటో కాకుండా రియల్గా మనం కూర్చుంటే మన ఫేస్ని మన ఫోటోని ఇలా ఒక పావు గంటలో వేసేస్తున్నారండి. ఫైవ్ ఫైవ్ ఐదు వందలు తీసుకుంటున్నారు. రియల్ కదండి, ఫోటోగ్రఫీ తీయడం వేరు, హ్యాండ్తో మన ఫేస్ గీయటం భలే బాగుందండి అక్కడైతే. ఇంకా మా మా వాళ్ళు చూడండి ఫోటో స్టిల్స్ ఇస్తున్నారు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఐదున్నర అయిపోయింది ఇప్పటికే. ఇంక వెళ్ళిపోదాం అనేసి చీకటి పడిపోతుంది కదా అని బయలుదేరిపోతున్నా. ఇంకా పక్కన చూడవలసినవి చాలా ఉన్నాయి, ఇప్పటికే చాలా చూసేసాము, ఇంకా అలసిపోయాం మేమైతేను. ఇంకా ఇక్కడైతే భలే బాగుందండి ఇదంతాను. బ వర్క్ చేసిన వడ్డులాగా ఈ చెక్కతో ఇదంతా ప్రేమలాగా కట్టారు. ఎంతో అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీను. రాజస్థానీ కట్టడాలు అంటున్నారు ఇక్కడ. మా మనవరాలంతా నేను వెళ్ళలేను అంటే ఇవన్నీ కూడా ఒక వీడియో తీసుకొచ్చేసింది. ఇంకా లాస్ట్కి మా మనవలు అయితే వాళ్ళకి నచ్చిన బొమ్మలు తీసుకుని ఇంక సెలవు చెప్పేశారు, వెళ్ళిపోతున్నాము. ఇంక వాళ్ళకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.